ఓం నమ శివాయ. Raju Madhu YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి ఆలయంలో ఎంతో ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారికి నవరాత్రులు, దశావతారాలు, పది అలంకరణలు జరుగుతాయి. ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు పదకొండు అవతారాలు, పదకొండు అలంకరణలు జరిగాయి. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం అమ్మవారు శ్రీ బాలా త్రిపురసుందరీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు అమ్మ శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు శ్రీ కాత్యాయనీదేవిగా అమ్మవారు మనకు దర్శనమిచ్చారు. సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవిగా మనల్ని అనుగ్రహించారు. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు తల్లి శ్రీ లలిత త్రిపుర సుందరీదేవిగా మనకు దర్శనమిచ్చారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు ఆ మహాదేవి శ్రీ మహాగౌరిగా మనకు దర్శనమిచ్చారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం మూలా నక్షత్రం రోజున ఆ చదువుల తల్లి సరస్వతీదేవిగా తల్లి మనల్ని అనుగ్రహించారు. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు దుర్గాష్టమి నాడు శ్రీ దుర్గాదేవిగా ఆ తల్లి మనల్ని అనుగ్రహించారు. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు శ్రీ మహిషాసుర మర్దినీదేవిగా అమ్మను అలంకరించారు.
విజయదశమి రోజు అంటే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తుల ముందు దర్శనమిచ్చారు. పెదపులిపాక గ్రామంలోని ఈ శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయాన్ని చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. ఆలయం మొత్తం రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలు, ఉదయం సాయంత్రం చెన్నమల్లేశ్వర స్వామికి అభిషేకాలు, హారతులు, ఆలయంలోని పార్వతీమాతకి ఉదయం సాయంత్రం కుంకుమ పూజలు, సరస్వతి అలంకారం రోజున బడి వయసు పిల్లల చేత విద్యాభ్యాసాలు, స్కూలుకు వెళ్ళే పిల్లల చేత సరస్వతీ పూజలు, పెద్దలచే కుంకుమార్చనలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. దసరా ఉత్సవాల్లో చివరి రోజైన విజయదశమికి సంబరాలు అంబరాన్ని అంటాయి. ఉత్సవంలో భాగంగా పార్వతీమాతకు కుంకుమ పూజ మరియు సామూహిక లలిత సహస్రనామ పారాయణము ఎంతో భక్తి శ్రద్ధలతో చేయటం జరిగింది. అమ్మవారికి శమీ దర్శనం. ఈ శమీ పూజలో గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఆలయంలో ప్రధానార్చకులు శ్రీ లంక అనురాధ్ కుమార్ శర్మ గారు ఆలయంలోని జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించారు. దసరా పండుగ విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పండితులు చెప్తారు. అందుకే జమ్మి చెట్టు ఆకులను బంగారంగా భావించి భక్తులు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. అలాగే జమ్మి చెట్టు ఆకులను ఇంట్లో పూజ గదిలోనూ బీరువాల్లోనూ ఉంచడం వల్ల ధనాభివృద్ధి జరుగుతుందని బలమైన విశ్వాసం ఉంది. అలాగే జమ్మి చెట్టును దుర్గాదేవి స్వరూపంగా చెబుతారు. కాబట్టి దసరా పండగ రోజు జమ్మి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల కష్టాలు, ఆటంకాలు తొలగి విజయంతో పాటు సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. శమీ పూజ అనంతరము దసరా ఉత్సవాల్లో భాగంగా ఈ పదకొండు రోజులు ఆలయంలో పూజలు అందుకున్న శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి, పార్వతీ అమ్మవారి ఉత్సవ విగ్రహాలను ఎంతో రంగరంగ వైభవంగా గ్రామంలో రథోత్సవం నిర్వహించారు. అదిగో మనం చూస్తూ ఉన్నాం శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో చెన్నమల్లేశ్వర స్వామి వారు పార్వతీమాత దుర్గామాతగా దర్శనమిస్తున్నారు. కన్నుల నిండా అమ్మను నిలుపుకుని మనస్ఫూర్తిగా అమ్మను ప్రార్థిద్దాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
వల్లే దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. గ్రామదేవతాభ్యో నమః. అన్నానమ్మమావాహయామి స్థాపయామి పూజయామి.
మేళతాళాలతోనూ బాజా భజంత్రీలతోనూ భక్తి పాటలతోనూ ఎంతో రంగరంగ వైభవంగా స్వామివారి అమ్మవారి ఉత్సవ విగ్రహాల గ్రామోత్సవం బయలుదేరింది. ఈ ఉత్సవంలో ఆలయ కమిటీ పెద్దలు ముందుండి ఉత్సవాన్ని మహోత్సవంగా జరిపి ప్రజలందరి దగ్గరికి వీధి వీధికి గడప గడపకి స్వామివారి అమ్మవారి దర్శనం కల్పించారు. గ్రామంలోని పిల్ల పెద్ద పాప అందరూ స్వామివారిని అనుసరించారు. ఈ గ్రామ రథోత్సవంలో ప్రజలు విరివిగా పాల్గొన్నారు. వీధి వీధికి వచ్చిన ఉత్సవమూర్తులకు ప్రజలు కొబ్బరికాయలు, పూలు, పండ్లు కానుకలతో హారతులిచ్చి వారి భక్తిని చాటారు. శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి పార్వతీ అమ్మవారి గ్రామోత్సవంతో పాటు భక్తుల కొరకు పొంగలి, పులిహార, కేసరి వంటి ప్రసాదాలు, స్వామివారి తీర్థం భక్తులకు స్వామివారి అమ్మవారి ఆశీస్సులుగా అందజేయటం జరిగింది. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలోని శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఈ దసరా ఉత్సవాలు అనంతరం గ్రామోత్సవంలోనూ పాల్గొన్న ప్రతి భక్తులకు అమ్మవారు స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని మా Raju Madhu యూట్యూబ్ భక్తి ఛానల్ ద్వారా ఆ స్వామిని అమ్మను ప్రార్థిస్తున్నాం.
శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో ఇలాంటి ఉత్సవాలు మరెన్నో జరగాలని, ఆలయ అభివృద్ధిలో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ మీ Raju Madhu యూట్యూబ్ భక్తి ఛానల్ రాజు మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుంటాం.